ఏంది నాన్న అట్లా కూర్చున్నావు?
ఏమైనా స్వీట్ చేయవా?
అవునా, ఏముంది, 4 బ్రెడ్లు ఉన్నాయి, డబల్ కా మీఠా స్వీట్ చేయనా?
చెయ్యి.
ఓకే. చూసారు కదా, మా బాబు అయితే స్వీట్ కావాలంట, అందుకోసం ఇంట్లో అయితే ఒక 4-5 పీసెస్ అయితే బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి. వాటిని అయితే ఇంకా కట్ చేసి కొంచెం ఆ పూటకు అవుతుంది స్వీట్, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అవుతుంది అని చెప్పి నేనైతే డబల్ కా మీఠా చేస్తున్నాను. వీటినైతే చివర్లు మంచిగా నీట్గా కట్ చేసుకొని తర్వాత మధ్యలో కట్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని మిల్క్, ఇవి హెరిటేజ్ మిల్క్, క్రీమ్ మిల్క్ అయితే ఇంకా బాగుంటుంది. ఏదో ఒక మిల్క్ అండి, కాకపోతే క్రీమ్ మిల్క్ అయితే ఇంకా టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. అవి స్టవ్ మీద పెట్టుకున్నాను. అవి కాగేంతలోపు నేనైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలండి కొంచెం. నేను ఇంతకుముందు నా వీడియోస్లో షేర్ చేశాను, కానీ కస్టర్డ్ పౌడర్ వేసి అయితే చేయలేదు డబల్ కా మీఠా స్వీట్. ఇది ఒక టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ఫ్రూట్ కస్టర్డ్ ఎలా ఉంటుందో అలా ఈ డబల్ కా మీఠాలో ఈ కస్టర్డ్ పౌడర్ వేస్తే బాగుంటుంది అనమాట. ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాక నేనైతే వాటర్ యాడ్ చేయలేదు మిల్క్లో, చిక్కని పాలు దాంట్లో కొంచెం అవి మరుగుతున్నప్పుడు నేను ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే అది గడ్డ కట్టినట్టు అక్కడక్కడ ఉండలైనట్టు, అసలు కస్టర్డ్ పౌడర్ వేస్తేనే అది దగ్గరకు అయిపోతుంది కాబట్టి దాన్ని కలుపుతూనే ఉండాలి. అది కొంచెం చిక్కగా దగ్గర పడిన తర్వాత సైడ్కి పెట్టేసుకొని చల్లారనివ్వాలి. నేను దాన్ని ఫ్యాన్ కింద పెట్టేశాను. తర్వాత అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం నెయ్యి వేసుకుంటూ ఈ బ్రెడ్ స్లైసెస్ని వేయించుకోవాలి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. వీటినైతే వేయించుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకున్నాను. ఏవి ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అండి, అన్నీ వేసుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా పిస్తా, కాజు, బాదం సూపర్ ఉంటుంది అనమాట. తర్వాత నేను అదే ప్యాన్లో చక్కెర పాకం పడుతున్నాను. తేనె పాకం రావాలి, మరీ ముదురు పాకం రావద్దు. అంటే అది హనీ ఎట్లుంటుంది అట్లా రావాలన్నమాట. పాకం అయితే తేనె మాదిరి రావాలి, తేనె పాకం అంటారు కదా, అట్లా వచ్చిందండి, ఆల్మోస్ట్ వచ్చింది. ఇలాచి వేసుకొని దీన్ని కూడా సైడ్కి పెట్టేశాను. ఆల్మోస్ట్ మనకు పాకం అయితే ఈ కన్సిస్టెన్సీలో రెడీ అవ్వాలన్నమాట. తర్వాత నేను ఒకటి బౌల్ తీసుకొని బ్రెడ్ స్లైసెస్ని వేయించుకున్న బ్రౌన్ కలర్లో వేయించుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా వేసి పెట్టుకొని చక్కెర పాకాన్ని ఫస్ట్ దాని మీద వేసేసుకున్నాను. అవి అబ్జర్వ్ చేసుకుంటాయి బ్రెడ్ స్లైసెస్. తర్వాత కస్టర్డ్ ఉంది కదండి, చల్లారింది కదా, దాన్ని కూడా మంచిగా నిండుగా వేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ అది పీల్చుకొని ఇంకా కొద్దిగా మిగిలేటట్టుగా మనం కస్టర్డ్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత పైనుండి మనము నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా కస్టర్డ్ పౌడర్ వేసి ఫస్ట్ టైం చేశాను ఈ కస్టర్డ్ పౌడర్తో. మామూలుగా అయితే నేను లెమన్ డ్రాప్స్ కూడా ఒక 2-3 డ్రాప్స్ యాడ్ చేసుకోవాలి. ఇది ఒక టేస్ట్ అనమాట. వితౌట్ కస్టర్డ్ పౌడర్తో సేమ్ ప్రాసెస్లో షేర్ చేశాను నా ఛానల్లో. ఇలా ఎప్పుడు షేర్ చేయలేదు. ఒక్కసారి ఈజీ ప్రాసెస్ ట్రై చేయండి. అప్పటికప్పుడు ఒక 10-15 నిమిషాల మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ చాలా బాగుందని చెప్పారు. ఇక్కడ టీవీ సౌండ్ వస్తుందని రియల్ వాయిస్ తీసేసాను. ఫుల్ ఖుషి అయిపోయింది మా బాబు మా పాప అయితే.